దాని నుంచి ఓ వారం రోజుల్లోనో పది రోజుల్లోనో మనం ఏం జరగబోతుంది అనేటువంటిది మనకు అర్థమైపోతుంది. ఈరోజు సరే, నిన్న మిథున్ రెడ్డి గారిని చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం కానీ సామాన్య ప్రజలు కానీ అందరూ కూడా దాన్ని తీవ్రంగా ఖండించాం. కావాలని కక్షపూరితమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా మా సీనియర్ పార్లమెంటేరియన్ అయినటువంటి మిథున్ రెడ్డి గారిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది అనేటువంటిది మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరం కూడా దాన్ని తీవ్రంగా ఖండించాం. తీరా ఈరోజు చూస్తే ఇది ఈనాడు పేపర్, దీంట్లో ఈరోజు బ్యానర్ ఐటమ్ బిగ్ బాస్ జగనే, ఇది ఒక ఆర్టికల్. సరే, దీంట్లో ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ ఆ విషయాలు వాటి జోలికి వెళ్దాం. ఇది ఆంధ్రజ్యోతి పేపర్, దీంట్లో కూడా దీనికి ఒక సపరేట్ ముడుపుల మూల విరాట్, ముడుపులు మూడ మూల విరాట్కే అని చెప్పి ఇది ఒక ఆర్టికల్. ఛార్జ్ షీట్లో ఏం రాయాలో, ఎంక్వైరీలో ఎవరేం చెప్తారో, ఎవరు ఏ విట్నెస్సో, ఎవరెవరి మీద కేసులు పెట్టాలో, ఎవరిని తర్వాత అరెస్ట్ చేయాలో, ఇవన్నీ సిట్టు చెప్పదు, ఈనాడు ఆంధ్రజ్యోతి చెప్తాయి. ఈనాడు ఆంధ్రజ్యోతి చెప్తే దాని